నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు అన్నీ ఎన్నికల హడావిడి ఉంది. ఎన్నికల్లో పోటీ చేయబోతున్న ప్రతి అభ్యర్థి కూడా తమ స్థిర చరాస్తులు, తమ పైన ఏ ఏ కేసులు ఉన్నాయి, కేసులు ఏమైనా సరే కన్విక్షన్ అయ్యాయా అంటే జైలుకి వెళ్ళారా, అప్పీళ్ళు ఉన్నాయా, ఇవన్నీ వివరాలతో కూడిన అఫిడవిట్ కంపల్సరిగా ఎలక్షన్ కమిషన్కి సమర్పించవలసిందే. ఇదే విషయాన్ని గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇద్దరు జడ్జి ధర్మాసనం చీఫ్ జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ రావు రఘునందన్ రావు ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లో ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి వ్యక్తి ఎవరైతే ఎన్నికల్లో నిలబడబోతున్నారో ఎంపీ ఎలక్షన్లో కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ తప్పనిసరిగా తమ స్థిర చరాస్తులు డాక్యుమెంట్లతో సహా ఎలక్షన్ కమిషన్కి అందజేయాలి. వాళ్ళ మీద ఏదైనా కేసులు పెండింగ్ ఉన్నాయా, క్రిమినల్ కేసులు పెండింగ్ ఉన్నాయా, ఒకవేళ గతంలో క్రిమినల్ కేసులు పెండింగ్ ఉండి ఇలా ఏదైనా జైలు శిక్ష అనుభవిస్తూ అప్పీలు వేశారా, ఈ పూర్తి వివరాలు తప్పనిసరిగా అఫిడవిట్ రూపంలో ఎలక్షన్ కమిషన్కి అందజేయవలసి ఉంటుంది. ఒకవేళ ఇట్లా కేసులున్నా కూడా చెప్పకుండా దాచితే రేపొద్దున తెలిస్తే వాళ్ళు డిస్క్వాలిఫై అవ్వడమే కాకుండా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు చర్యలు కూడా ఉంటాయని చెప్పేసి ఈ తీర్పు ద్వారా తెలుస్తోంది. కాబట్టి ఎవరైనా ఎన్నికల్లో నిలబడబోతున్న లోక్సభ అభ్యర్థులు కానీ, రాజ్యసభ అభ్యర్థులు కానీ, లేకపోతే ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్యే అభ్యర్థులుగా నిలబడబోతున్న వ్యక్తులు కానీ కంపల్సరీగా తమ స్థిర చరాస్తులు డాక్యుమెంట్లతో సహా ఎలక్షన్ కమిషన్లో సబ్మిట్ చేయాలి. తమపై ఏదైనా క్రిమినల్ కేసులు ఉన్నాయా లేవో వాటి వివరాలు ఇన్ఫామ్ చేయాలి. ఇట్లా కేసుల పర్టికులర్స్ ఏ కోర్టులో ఉన్నాయి, ఏ స్టేజ్లో ఉన్నాయి అండ్ డాక్యుమెంట్లతో సహా, అంటే ఛార్జ్షీట్ కాపీలు వీటన్నిటితో సహా కంపల్సరీగా చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఇది వయలేట్ చేస్తే ఇది రేపొద్దున్న చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుంటుంది సదరు ఎలక్షన్ కమిషను, వాళ్ళు డిస్క్వాలిఫై అవుతారు. ఒకవేళ పొరపాటున ఎన్నికల్లో రేపు గెలుపొందినా కూడా ఇటువంటి దాచితే కూడా చాలా సీరియస్ అవుతుంది. కాబట్టి దయచేసి ఎలక్షన్లో నిలబడబోతున్న క్యాండిడేట్లు ఇవన్నీ కూడా పట్టించుకుని పూర్తి వివరాలు ఎలక్షన్ కమిషన్కి అందజేయాలి. Thank you.